అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 30వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి సాయంత్రం 5 తర్వాత ఖచ్చితంగా ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది ఇదే. అదేమిటో తెలుసుకోకపోతే మీరు చాలా నష్టపోతారు, జాగ్రత్త. అయితే మీరు సాయంత్రం 5 తర్వాత ఏం జరుగుతుంది, మేషరాశి వారికి ఎలాంటి గోచారం నడుస్తుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామని మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో ఈ సమయంలో ఎలా ఉంటుందంటే కనుక ఆదాయానికి తగ్గట్టుగానే లెక్కలు వేసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. విశ్రాంతంగా శ్రమిస్తారు. అంతేకాదు అంటే కాస్త విశ్రాంతి తీసుకుంటూ శ్రమిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో అవిశ్రాంతంగా కూడా పనిచేస్తూ ఉంటారు. పరిచయాలు అనేటివి బలపడతాయి. పనులు హడావిడిగా సాగిపోతాయి. ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. అంతేకాకుండా నగలు చెల్లింపులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నోటీసులు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే డబ్బుకు సంబంధించిన అనేది ఎవరికైనా సరే మీకు ఇవ్వాల్సి ఉంటే దానికి తిరిగి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. కొత్తగా అవకాశాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అలానే స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయాన్ని సాధించడానికి కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కష్టం ఎక్కువగా ఉంది అని చెప్పి వెనకడుగు వేస్తే మాత్రం మీరు ఎప్పటికీ కూడా ఆర్థిక సమస్యలను తొలగించుకోలేరు. వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా దీని ద్వారా ఆదాయం పెరగడంతో పాటుగా మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ధన లాభం బాగా బాగా భారీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా కూడా ప్రధాన గ్రహాలన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటాయి, అనుకూలంగా మారుతాయి. గతంలో మొదలైనటువంటి నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. గతంలో మీరు ఒక పనిని మొదలుపెట్టి ఏదైనా ఒక కారణం చేత పనిని మధ్యలోనే నిలిపివేయవలసి వస్తే కనుక ఆ పని ఈ సమయంలో పూర్తవుతుంది. ఎదురయ్యే సమస్యలను చాలా అంటే చాలా సులువుగా అధిగమిస్తారు. గతంలో మొదలైనటువంటి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడంతో పాటుగా కొత్తగా మరికొన్ని కొత్త పనులను కూడా చేపట్టే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి ఈ రాశి వారికి. ఈ రాశి వారు భూమిని లేదంటే వీరు వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రధానమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మానసికంగా కూడా ప్రశాంతంగా జీవిస్తారు. అలానే ప్రయాణాలు కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు వ్యక్తిగత జీవితంలో పెను మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. వీరికి ధన ప్రవాహం అనేది మొదలవుతుంది. ధన ప్రవాహం వీరికి మొదలు కానుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. వీరికి ధన ప్రవాహం మొదలు కావటంతో పాటుగా కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. తలపెట్టినటువంటి ప్రతి పనిలో కూడా అపారమైన విజయాన్ని సాధిస్తారు. జీవితంలో సుఖశాంతులు ఖచ్చితంగా ఉంటాయి. మార్గం సాఫీగా సాగిపోతుంది. కుటుంబ సభ్యులు సులభంగా కూడా పరిష్కారం అంటే కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి ఇంట్లో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో సంతోషం, ప్రశాంతత అనేది నెలకొంటుంది. జీవితంలో సంతోషం, ప్రశాంతత ఉండటంతో పాటుగా మీరు సంతోషంగా జీవించడంతో పాటు మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి, ముఖ్యంగా మీ యొక్క రక్త సంబంధికులతో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల కూడా ముప్పు అనేది ఉంది. కాస్త మీరు పనిపైన దృష్టి పెట్టడమే కాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి వారు అటువంటి అంశాలన్నీ కూడా మీరు దృష్టిని పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు అనేటువంటి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీరు ఖచ్చితంగా కూడా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా లాస్ చేయాలని చూస్తూ ఉంటారు. అలానే మీరు జీవితంలో ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే సమస్యను వారితో తొలగించడమే కాకుండా సమస్యను ఇంకాస్త పెంచడం అనేది జరుగుతుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తతో పాటుగా చాలా అంటే చాలా కనిపెట్టుకొని ఉండాలి. ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు ఏంటనేటువంటి అంశాలపైన చాలా దృష్టిని సారిస్తూ ఉండాలి. లేదంటే చాలా కష్టపడతారు ఈ రాశివారు, చాలా సమస్యల పాలవుతారు కూడా. ఇక ఎదుటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని పరిస్థితి ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి మీరు అతిగా నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని చాలా విధాలుగా మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఈ విషయాలలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే సమస్యలు అనేటివి ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు అని అయితే గుర్తుపెట్టుకోండి. సమస్యని ఎప్పుడైనా సరే చిన్నదిగా ఉన్నప్పుడే తొలగించుకోవాలి. అప్పుడే మనం జీవితంలో బాగుంటాము, సంతోషంగా ఉంటాము, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మాత్రం తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఇలా ఎదుటి వ్యక్తుల యొక్క ప్రవర్తనను మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి.
ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు, అలానే వీరి వ్యక్తుల వల్ల కూడా మనకు ఏం జరుగుతుంది, శుభం జరుగుతుందా అశుభం జరుగుతుందా అన్నటువంటి అంశాలను మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే కనుక చాలా సమస్యలను అయితే మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో ఈ విధంగా ఉంటుంది. గోచార ఫలితాలు అయితే బాగున్నాయి, అదృష్టం అయితే కలిసి వస్తుంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసి ఉంటుంది. మీరు ఎంతగా ఎక్కువగా ఆలోచిస్తే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు మీ చుట్టూలో ఉంటూ ఉంటారు, కానీ మీకు ఏదో ఒక సమస్యని అయితే తెచ్చిపెట్టాలనుకుంటారు. కాబట్టి ఇంతకీ వీడియోని ఎందుకు రహస్యంగా ఈ వీడియో మేషరాశి వారికి పక్కనే ఉంటూ శత్రువులు ఉంటారు కనుక మీకు మంచి అంటే రాజయోగం ఉంది. మీకు అన్ని పనులు కూడా ముందుకు వస్తాయి, శుభకార్యాలు జరుగుతాయి. వివాహాది శుభకార్యంలో ఉన్నటువంటి వివాహంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని మీ శత్రువులు ముందుగానే పసిగట్టడం వల్ల కూడా మీకు దృష్టిని పెట్టడం కానీ మీకు జరిగే మంచిని ఆపడం కానీ చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా ఉండాలి అంటే మీ యొక్క అంటే ఈ విధానంగా ముందుగానే జాగ్రత్త పడి కాస్త రహస్యంగా ఈ యొక్క వీడియోని చూడడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. మీ శత్రువులకి మీకు జరిగే అదృష్టం తెలియదు. అసలు శత్రువులు అని వారి గురించి పూర్తిగా బయటకి వచ్చేంతవరకు కూడా తెలియదు వారు మీకు శత్రువులని. అసలు ఒక్కసారిగా బయటకి వచ్చింది అంటే మాత్రం మీరు నమ్మలేరు, ఆ విధానంగా ఉంటుందన్నమాట. అలాంటి ఒక శత్రుత్వం అనేది ఉంటుంది. కనుక మీకే తెలియకుండా మీ చుట్టూనే ఎన్నో రకాల సమస్యలు కూడా ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయి. ఇక మేషరాశి వారికి మాత్రం కొంతమంది వ్యక్తులతో కొన్ని రకాల సమస్యలు అనేటివి రాబోతూ ఉండడం వలన కూడా మీరు అలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధానంగా అయితే ఉంటుంది. చాలా రహస్యంగా వీడియోని చూసారు కదా. అలాగే ఇద్దరు వ్యక్తుల వల్ల కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకున్నారు కదా. అంటే మీకు వారు శత్రువులాగా అస్సలు కనిపించరు. ఏ రోజు కూడా మీకు వారు శత్రువులాగా అస్సలు కనిపించరు. వారు మంచివారే అన్నట్టుగా ఉంటారు, సొంత వారిలాగానే ఉంటారు. కానీ తీరా నిండా ముంచేంత వరకు కూడా వారి గురించి మీకు తెలియదు, ఆ విధంగా ఉంటారు. అలాంటి వ్యక్తులైతే మీకు ఈ సమయంలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఎక్కడైనా మీరు మాట్లాడే ముందు మాటను అదుపులో పెట్టుకోండి, లేదంటే చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎందుకంటే మీరు కష్టజీవులని చెప్పుకోవచ్చు. మీరు ఆలోచనలు అయితే అసాధారణంగా నిజం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలు అయితే ఉంటూ ఉంటారంటే, అంటే ఎలా పైకి రావాలి, ఎలా సాధించాలి, ఎలా ముందడుగు వేయాలి అనేది ఎప్పుడు కూడా వీరు ఆలోచిస్తూనే ఇలా డబ్బును సంపాదించుకోవాలనేది వీరి ఆవేదన అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆలోచనలు అయితే ప్రత్యేకంగా అయితే ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో బరువు బాధ్యతలు అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇది వీరు చెప్పు చేతలోనూ ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరి లోబడి ఉండరు, ఒకరి మాట ప్రకారం అసలు పని చేయరు. న్యాయ ప్రవర్తన, దైవ చిత్తన ఎక్కువగా ఉంటుంది. పెద్ద